మట్టి వినాయకులు నీళ్ళల్లో వేస్తే త్వరగా కరిగి లోపల చంపకుండా మంచిగా ఉంటాయి నీళ్ళు. అదే అందులో వేస్తే అవి కరగకుండా కెమికల్ని పొల్యూట్ చేసి వాటిని అన్నింటినీ చంపేస్తాయి. ఇంకా అవి ఎంత కరగబెట్టినా కరగవు. వాటిని పెట్టడం వల్ల మనకి ఎయిర్ మంచిగా ఉండదు. ఇంకా మనకి ఏమన్నా రోగాలు లాంటివి అలాంటివి వస్తాయి. ధన్యవాదాలు.
అనుకుంటే మనం మళ్ళీ నిమజ్జనం చేసేటప్పుడు చేపలు అనేవి చనిపోతాయి. అప్పుడు మనకు కూడా రోగాలు వస్తాయి.
కొత్త భాగం రెడీ అయిపోయింది.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
మమ్మల్ని అందరినీ వినాయకులను తయారు చేయించిన శ్రీనివాస్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి సహాయపడిన ఇస్మాయిల్ సార్కి కూడా ధన్యవాదాలు. Thank you.
ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ.